சிங்க ஒன்லோ பாலேதண்டி வெள்ளி எனக்கால நிலப்படமா பாலிசிமே அடி பேரம் போட்டுகாரி டாட்டர் டாட்டர் మా శంకరానికి అస్సలు బాలేదు మీరు ఒకసారి చూడాలండి తెలియదండి మీకు పుణ్యం ఉంటుంది బాబు మీరు రండి బాబు బాబు ఇక్కడికి తీసుకురండి తీసుకురావడానికి అస్సలు నిలపలేకపోతున్నాడండి మీరు ఎలాగైనా రావాలి బాబు సరే పదండి అప్పుడే నువ్వు ధైర్యంగా ఉండాలి నారయ్య కాత గుండె ధైర్యం చేసుకో రైతులు కూడా బాగానే ఉన్నాడు ఉన్నట్టు ఎందుకు ఎందుకైందో అర్థం కా నువ్వు బెంగెత్తుకుంటే జరిగేది ఆగిపోద్దా నువ్వేం భయపడమాక వసంతమ్మ డాక్టర్ బాబు కోసం వెళ్ళింది కదా బాబు ఇంకా అట్టగే ఉందమ్మా కన్నెచ్చి కూడా చూడల్ శంకరం అంటే ఈ దూడ అవును బాబు సోమవారం నాడు పుట్టాడని ఆ పేరు పెట్టుకున్నావు తొందరగా చూడండి బాబు నీకేమైనా బుద్ధి ఉందా నా పనంతా పాడు చేసావు గేదెల్ని దూడల్ని చూడడానికి నేను నేనేమైనా పశువులు డాక్టర్ అనుకున్నావా ఏదైనా డాక్టరేగా ఎటు ఇందాక వచ్చారు ఓ పాలు చూసేలాండి బాబు ఏంటి చూసేది శంకరం శంకరం కంగారు పెడితే ఎవరో మనిషి అనుకున్నాను చిచి మనిషి అయితే తన బాధ చెప్పుకుంటాడు బాబు ఇది నోరు వాయిలేని జీవం ఇలాంటి జీవాలకి వైద్యం చేస్తే పుణ్యం వస్తుంది బాబు మాత్రమే బాగా పొడి చేసి నీళ్ళలో కలిపివ్వండి తగ్గిపోతుంది అట్టా బాబు మేల్స్ ఫ్రంట్ అయ్యాలా బ్యాక్ అయ్యాలా ఎనీ టైం ఏమంటున్నారా తనకంత బాగా తలదంట నన్న మరి నువ్వేమంటా ముందు ఒకసారి ఆయనకోసారి తగిలించాయి అని ఏంటి మీ బాబు మీ వైద్యం కోసం వచ్చే మా శంకరికి తగ్గిపోయింది బాబు లేచి గెంతుతున్నాడు దాంతో మీ పేరు చుట్టుపక్కల చాకిపోయింది ఐ టాకింగ్ ఇంగ్లీషు బాబు అప్పుడే మీ గుడ్ నేమ్ వచ్చేసింది అదెంతలా సీతుని నిలపతారో మీ బాబాని చెప్పండి హలో గాలి బిల్లండి గట్టి కొడతంటలేదు బాబు పోర్ లుక్ వచ్చిందో ఏంటో పోలి కేకలు ఏతుంది పో పాలి చూడండి బాబు అసలు మా కొడుకు గుడ్డటలని మీరే ఏదో చేయాలండి మీ శంకరికి వైద్యం చేసేందుకు నన్ను నేను చెప్పుతో కొట్టుకోవాలి నేను పశువులు డాక్టర్ని కాదు ఆ నిన్న అలాగే చెప్పారు మాత్ర ఇచ్చారు నా సెకండ్ లేచి ఇంకెంత తిన్నాడు అందరూ చూడరాని బాబు మళ్ళీ పక్క సైడ్ ఊరు పశువులు కూడా వస్తలాయే ఇంత చెప్పినా వినండి నాకు పశువులు ఇది అదు నేను పశువులు డాక్టర్ కాదు పశువులు డాక్టర్ మొబత్తానికి వెళ్ళండి బాబు సీరియస్ టాక్ అమ్మా బాబు పాపం వచ్చింది కాదు దేనికి పొద్దున్నే వాటిని అన్నిటినీ తోలికొచ్చినందుకు నీ అమాయకత్వం చూసి నవ్వొచ్చింది రే పొద్దున పండక్కి ఊరెళ్తారని చర్చ ఈ క్యాంప్ పెట్టుకుని ఊరెలా వెళ్తాను మరి భోగితాను బోగిలేదు గీగిలేదు ఏకంగా శుభ్రంగా తలస్నాను అబ్బే అట్టా చేయకూడదు బాబు తలంటుకొని తాన చేయకపోతే పీడ సరేండి అవన్నీ నేను చూసుకుంటాను నువ్వా బాబు డాక్టర్ డాక్టర్ గుడ్ మార్నింగ్ ఇంకా ఎన్ని బాబు ఉన్నారు ముందు ఆ పని చెప్పేసి కోసి పెట్టుకోండి గోచా దేనికి రేటు బాబు పెట్టరెడ్డి ఇవన్నీ ఎందుకు పండక్కి మీరు వెళ్ళడం లేదని ఆ పండగే మీ కాడికి వచ్చింది ఇదిగో ఇక మీరు కాదండి నాకండి ఇది మా మర్యాద మీరు కాదన్నా మీకు తలంటి తప్పదు బాబు రండి బాబు ముందు బాచండి బాబు ఈ మామిడి పళ్ళు చాలా తీయి ఉన్నాయి బాబు పట్టుకెళ్ళండి బాబు బాబు ఇది ఇంగ్లీష్ పండు బాబు ఈ కొబ్బరి బొండాలు ఏంట్రా ఇవన్నీ ఆయన చేతికి ఇస్తారా ఏంట్రా అవన్నీ బండ్లు పెట్టండి ఎస్ బండ్లు పెట్టండి దండాలు బాబు రేం బాబు మా కోసం కట్టబడ్డారు మీరు ఎట్లా తీసుకుంటాము ఏందో ఇది మా డ్యూటీ అండి రై నా బ్యాగ్ ఇవ్వు ఈ మందు మీరు వాడండి ఆరోగ్యానికి మంచిది ఈ చాలా ఖరీదేమో బాబు మీరు చూపించిన ఆదరణ కంటే ఇదేమి గొప్ప కదండి తీసుకోండి మా బాసంతం కూడా ట్రాంగ్ బాబు పెరుగుద్దేమో నీ వసంత ఏమైనా అనుకున్నారా నన్ను నీ చుట్టుపక్కల పశువులు డాక్టర్ ప్రచారం చేసింది అయితే బాబు ఇది చేసిన తప్పుకు చెచ్చగా మీతో పాటు తీసుకుపోండి నాతో అవును బాబు తీసుకెళ్ళి మీంటో పని మనిషిగా పెట్టుకోండి ఎవరితో ఎట్ట మాట్లాడాలో లోకం ఎంటో కాస్త తెలిసేటి చెప్పండి అవును ఎల్లు వెళ్ళి బాగా చదువుకో గుడ్డ బొగ్గు దొరుకుతాడు ఎవరు అవునర్ ఇతను గవర్నమెంట్ ఉద్యోగం చేస్తూ రెండు పెళ్లిళ్లు చేసుకున్నాడనే అభియోగం మోపపడింది గవర్నమెంట్ తరఫున ఈ కేసు విచారణకు నాకు అనుమతి ఇవ్వాల్సిందిగా కోర్టు వారిని కోరుతున్నాను పుట్టగానే నీ గుణం తెలిసిపోయిందేమో కరెక్ట్ గా పేరు పెట్టారు ఆ పేరు పెట్టారు కనుక జోడు పిల్లలని పెళ్ళాడేవేమో లేదండి నేను పెళ్ళాడలేదండి నేను పెళ్ళాడేవేమో అన్నానే కానీ పెళ్ళాడేవో అని అనలేదే అయినా ఏదడిగినా పెళ్ళాడలేదు పెళ్ళాడలేదు అని మీ లాయరమ్మ అమ్మ చెప్పన్నారా ఐ అబ్జెక్ట్ యువర్ పిపి గారు అక్కర్లేని ప్రశ్నలు వేసి నా క్లయింట్ ని తప్పుదారి పట్టించాలని చూస్తున్నారు అతను ఆల్రెడీ తప్పుదారి పట్టిన మనిషి అతను మంచి దారి పట్టాడో చెడ్డ దారి పట్టాడో చెప్పాల్సింది కోర్టు వారు లాయర్ గారు కాదు అబ్జెక్షన్ సస్టైన్ చూడమ్మా ఆ బోల్లో ఉన్న అతను నీ భర్త కదా కాదండి ఈ తాళికట్టిన వాడు దుబాయ్ లో ఉన్నాడండి నిన్న అతను రహస్యంగా పెళ్లి చేసుకున్నాడు కదా కాదండి ఈ తాళి కట్టిన వాడు దుబాయ్ లో ఉన్నాడండి నీ పేరు వద్దురమ్మ ఈ తాళి అతను దుబాయ్ లో ఉన్నాడండి పీపీ గారు అనవసరమైన ప్రశ్నలతో కాలయాపన చేయకుండా అతను ఆమె రెండో పెళ్లి చేసుకున్నాడన్నందుకు ఏమైనా సాక్ష్యాధారాలుంటే ప్రవేశ పెట్టవలసిందిగా కోరుతున్నాను అక్కడ ఈవిడితోనే ఇప్పుడే నిసం చెప్పిస్తాను చూడమ్మా ఆ బోల్లో ఉన్న అతను నిన్ను పెళ్లి చేసుకోలేదు అతను నీ భర్త కాదు అంతేగా అవునండి అదే మాట ఈ తాడి పట్టు మీద ప్రమాణం చేసి చెప్పు భగవద్గీతను అవమానపరిచే అధికారం ప్రాసిక్యూషన్ వారికి లేదు నేనెక్కడ అవమానించాను భగవద్గీత మీద ప్రమాణం చేసిన మల్లిక మళ్ళీ తాలి మీద ఎందుకు ప్రమాణం చేయాలి అది కోట ఆచారానికి భంగం కాదా ఇది సాంప్రదాయానికి విరుద్ధం కాదా ఆడ మగ అందరూ గౌరవించే భగవద్గీత మీద నమ్మకం లేని మల్లికగా ప్రాసిక్యూషన్ వారిగా తాలి పట్టుకుని కోర్టులో నిజం చెప్పాల్సిన కర్మ ఆడదానికి పడితే ఒలె మత యాతి వర్గ భేదాలకు అతితంగా secular రాజ్యంలో తాళి కట్టకుండానే దండలు మార్చుకొని పెళ్లి చేసుకునే ఆడవాళ్ళు ఇక్కడ వస్తారు వాళ్ళని దేని పట్టుకొని నిదం చెప్పమంటారీ ప్రాచ కృష్ణన్ వారబ్జెక్షన్ సస్టైన్ మిస్టర్ హరికృష్ణ ఎనీ మోర్ విట్నెస్సెస్ నో అనే ఈ ప్రభుత్వ యోగి రెండు పెళ్లిళ్లు చేసుకున్నాడనేందుకు తగిన సాక్ష్యాధారాలు లేని కారణంగా ఈ కేసును కొట్టివేస్తూ అతని ఉద్యోగం అతనికి తిరిగి ఇవ్వవలసిందిగా ఈ కోర్టు ఆదేశితరమైనది నా ఉద్యోగం నాకు ఇప్పించారు నేను మేలి జన్మలో మర్చిపోలేపడితేనే మహాపాపం అమ్మగారు ఒకరికి తెలియకుండా మరొకరిని పెళ్లి చేసుకుని వాళ్ళ జీవితాలతో ఆడతావా వీరంటి వాళ్ళని జైలుకు పంపించి రాలు కొట్టించాలి అలా చేస్తే వాళ్ళిద్దరు బజారు పాలుతారని ఆ పసి పిల్లలు అనాదులౌతారని నిన్ను రక్షించాను నేను పొరపడ్డాను చేశానమ్మా నన్ను క్షమించండి నిన్ను క్షమించాల్సింది నేను కాదు వాళ్ళు వెళ్ళు అలా నలబడతావేండి రండి ఏ బాబూ ఆగండి అరే ఆగండి అరే ఏమట్లా ఆగ తీసుకొచ్చి పెడితే నా మాట ఎదురు చెప్తావా ముందు సమాధానం మార్పిస్తా

ఈ గది ఖాళీ చేయమన్నాడు వాస్తు ప్రకారం దక్షిణ వైపు గది మంచిదంట వాస్తు ప్రకారం సరేనయ్యా కానీ చట్ట ప్రకారం అలాంటి వాళ్ళు ఎక్కడ ఉండాల్సి వస్తుంది వాళ్ళకి సహాయం చేసిన వాళ్ళు అయితే ఇద్దరు సిద్ధం కండి మామయ్య నా కొంప ముంచావు కదా నువ్వు ఇరుక్కుంది కాక నన్ను కూడా ఇరికించావు ఇద్దరు పెళ్ళు సరే కోర్టు తనేగా సమర్థించింది నేను ఎందుకు సమర్థించానో మీకు తెలియదా తెలుసా నువ్వే పెద్ద తెలివి కలుతావు అన్నట్టు జడ్జి ముందు నన్ను ఇన్సాల్వ్ చేసావు అక్కడ కూడా ఓడిపోయా మావయ్య ఎప్పుడు ఓడిపోవడమే నేను ఓడిపోయినా కావాలమ్ తన గెలిపిస్తున్నాను కూడా అసలు ఆ నువ్వు వెళ్ళి ఆ కనకై కూనీ కేసులో సాక్షణం చూడు కూనీ కేసులో సాక్షి చూడాలా అవును మామూలు అయినా బతుకుట నీకు ఇష్టం లేదా మమ్మూ చంపుతావు హాయ్ మమ్మీ బావనా నా బాధ సరే పండక్ కూడా ఇంటికి రాకుండా క్యాంప్ పెయింట్రా దేవెళ్ళి నువ్వు కూడా పండుగ బాగా జరిగిందమ్మా కానీ నువ్వు ఇలా పోవడం మాకే మామూలు కదా స్నానం చేదు కానీ భూచేవా